రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
కృష్ణుడు నెమిలి పింఛం ఎందుకు పెట్టుకున్నట్టుగా మనం చూపిస్తాము? నెమిలి పింఛము యొక్క ప్రాధాన్యత కృష్ణుడికి సంబంధం ఏమిటి? ఇంకా వేరే ఈకలు కూడా ఉన్నాయి కదా మరి పెట్టుకోవడానికి, అది ఎందుకు పెట్టారు? దానికి ఏమన్నా ఉందా విషయం వెనకాల పురాణం ప్రకారంగా?
అలా ఇది చాలా గొప్ప ప్రశ్న అండి. లోకంలో కొన్ని కొన్ని ప్రాణులు కొన్ని కొన్ని విధానంగా సంతానాన్ని కంటాయి, సంతోష సంతానాన్ని తృప్తిపరుస్తాయి. మగనెమిలి ఆడనెమిలి అనేటటువంటి వాటిలో మగనెమిలి విపరీతంగా నృత్యాన్ని చేసినటువంటి సందర్భంలో దాని కళ్ళ నుండి ఒక విధమైన కన్నీరు కారుతుంది. ఆ కారిన కన్నీరుని తాగి ఆడనెమిలి గర్భాన్ని ధరిస్తుంది. ఆ గర్భధారణకి లోకంలో ఉండే విధంగా గర్భధారణ చేయడం అనేది ఆ జాతిలో ఉండదు. కృష్ణుడు తన నెమిలి పింఛాన్ని ఆ తల మీద ఉంచుకుని, నేను నెమిలి జాతికి సంబంధించిన విధంగానే ఇంతమందిని నేను స్వయంగా పుత్రులుగా స్వీకరిస్తున్నాను తప్ప మరోటి కానే కాదనే యథార్థాన్ని తెలియచేస్తూ ఆ నెమిలి పింఛాన్ని ధరిస్తాడు. లోకంలో మనందరి ఊహ సంతానం కలగడం అనేది ఇదే విధంగా సాగుతుంది అని అనుకుంటాం. కానీ వాళ్ళు ప్రత్యేకమైన సంకేత రూపంగా తెలియచేసిన రహస్యం దీనిలో మనకి అర్థమవుతూ ఉంటుంది. ఏ అద్భుతమైనటువంటి కళ్ళలోని శక్తి ఉందో ఆ శక్తి ద్వారా గర్భాన్ని ధరింపజేయగలిగిన శక్తిని ఏర్పాటు చేసి అంతటి చక్కటి సంతానాన్ని కనగలిగినటువంటి ప్రాణి నెమిలి. అందుకనే నెమిలికి జంతువులు అంటే ఈ ఎగిరేటటువంటి పక్షులలో మంచి విలువ ఉంటుంది. శిఖరిణి కొనామ క్వ తే తపః. లోకంలో మాట ఉంది, ఎవరైనా సరే తన భార్యకి కానీ నెమిలి మాంసాన్ని తెచ్చినట్లయితే వాడు చాలా గొప్పటి వేటకాడు అని. అంచేతనే వేటగాళ్లలో ఎవరైనా నెమిలి మాంసాన్ని తెస్తున్నాడు అంటే చాలా ఉత్తమ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిగా గుర్తిస్తారు అని. అటువంటి ఎత్తైనటువంటి కొండల మీద తపస్సు చేసేటటువంటి మహర్షి అయితే అబ్బో నెమిళ్ళు దొరికేటటువంటి బ్రహ్మాండమైన కొండల మీద తపస్సు చేస్తాడట అని కూడా అనుకునేవారు. ఈ మహర్షులకి నెమిళ్ళకి సంబంధం కాదక్కడ. నెమిళ్ళు ఎక్కడో చాలా ఎత్తైనటువంటి కొండల్లో ఉంటే ఆ కొండల్లో కూడా తపస్సు చేస్తాడు అంటే అంత శ్రమకి ఓర్చి తపస్సు చేస్తాడు అనేది అక్కడి అర్థం. కాబట్టి నెమిలికి సంబంధము వ్యక్తులకి సంబంధము అనేది సంతాన విషయమైన విషయం అనేది ఆ యథార్థాన్ని తెలియజేస్తూ కృష్ణుడు తాను అందరితోనూ ఉంటూ బ్రహ్మచారిగా ఉంటున్నాననే యథార్థాన్ని నిరూపిస్తాడు. అందుకే కృష్ణ సహస్రనామాల్లో ఆజన్మ బ్రహ్మచారిణే నమః అనే ఓ నామం కనిపిస్తుంది మనకి. స్వస్తి.